Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మనకు ఈ పథకాలు విడుదల చేయడానికి cm revanth reddy గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక మహిళలకు ముఖ్యంగా మరియు పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే ఉందండి. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక చాలామంది మహిళలకు అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. ఆ మహిళలకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక cm revanth reddy గారు కూడా మనకి ఈ పథకాలకు సంబంధించి ఆమోదం అయితే తెలిపారు. ఇక కేటాయింపులు కూడా డబ్బులు అయితే కేటాయింపులు కూడా చేశారు. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలు అవుతాయి, ఎవరెవరికి ఎంత మేర లబ్ధి చేకూరుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందామండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, లైక్ చేసేయండి తప్పకుండా. అలాగే తెలిసిన వాళ్లకు వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదండి. నేను ఎంతో కష్టపడి మీకు ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ అనేది లేకుండా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాను మన ఛానల్ ద్వారా. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అలాగే పెన్షన్లకు సంబంధించి పెన్షన్లు తీసుకునే వారు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారండి. మనకు దీనికి సంబంధించి మనకు డబ్బులు అయితే వేయడానికి cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇప్పటికే మన తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసిందండి. ఎన్నికల కోడ్ వచ్చినా కూడా మనకు ఎందుకంటే ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి, ప్రభుత్వం కూడా ఏర్పాటు అయిపోయింది కాబట్టి ఇవి పార్లమెంట్ ఎన్నికలు అనమాట, ఎంపీ ఎలక్షన్స్. ఈ ఎంపీ ఎలక్షన్స్ సంబంధించి పెద్దగా ఇబ్బందులు అయితే ఏముండవు కాబట్టి మనకు ఆల్రెడీ ప్రభుత్వం గవర్నమెంట్ ఉంది కాబట్టి మనకు పథకాలు అమలు చేసుకోవడానికి ఎన్నికల కోడ్కు ఎటువంటి సంబంధం అయితే లేదండి. తప్పకుండా మన తెలంగాణలో cm revanth reddy గారు ఏదైతే 6 గ్యారంటీలను ప్రకటించారో మేనిఫెస్టోలో భాగంగా అలాగే ప్రజాపాలనలో భాగంగా ఎవరైతే ఈ 6 గ్యారంటీల పథకాలకు కూడా దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఈ పథకాల డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయని దయచేసి అందరూ కూడా సంయమనంగా ఉండి మనకి ఈ పథకాల డబ్బులను అయితే మీరు తీసుకోవాలని కూడా cm revanth reddy గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా నేను ప్రతి వీడియోలోనూ కూడా చెప్తూ ఉన్నానండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మనకు వారందరికీ కూడా మనకు కులాల ప్రాతిపదికన లేకుండా కుటుంబంలో ఒక్కరికి ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారండి. ఇక ఈ 2500 రూపాయలకు సంబంధించి మనకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. ఇక మరికొన్ని రోజుల్లో అంటే ఈ నెల 25 లోపు ఖచ్చితంగా సర్వేకి అయితే రాబోతున్నారండి అధికారులు. సర్వేకి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఇళ్ళ దగ్గరే ఉండాలి. ఏదైతే మనకు గ్యాస్ సిలిండర్కు కరెంటుకు సంబంధించి ఏ విధంగా ఇళ్ళ వద్దకు వచ్చారో అధికారులు, అదేవిధంగా కూడా మనకు ఇక్కడ కూడా మీరు సర్వేకి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. ఈ పత్రాలను సిద్ధంగా పెట్టుకోవాలి. ఈ పత్రాలను సిద్ధంగా పెట్టుకొని అధికారులు వచ్చినప్పుడు వారికి కనుక ఈ పత్రాలు కనుక ఇస్తే ఒరిజినల్ ఇవ్వాలి, జిరాక్స్లు కూడా ఇవ్వాలి. ఇవి ఇచ్చి మీరు ఖచ్చితంగా మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులా కాదా అని తెలుసుకున్న తర్వాత మీకు ప్రతి నెల కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయండి. ఇంకా ఎవరైనా సరే ఉచిత గ్యాస్ సిలిండర్ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కనుక మీరు ఇంకా కనుక దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ లేదా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి. అది కూడా రేషన్ కార్డు ఉంటేనే, రేషన్ కార్డు ఉండాలి, గ్యాస్ కనెక్షన్ ఉండాలి. దాదాపు మన తెలంగాణలో కోటి గ్యాస్ కనెక్షన్లు ఉంటే కేవలం 99 లక్షల మందికి మాత్రమే రేషన్ కార్డులు ఉన్నాయట. ఇక ఈ 90 లక్షల మందిలో కూడా మనకు కేవలం 40 లక్షల మంది మాత్రమే ఈ గ్యాస్ సిలిండర్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారని చెప్పడం జరిగింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి మహిళలను అడగగా ఈ పథకానికి సంబంధించి ఎందుకు మీరు దరఖాస్తు చేసుకోలేకపోయారని అడిగితే మాకు వారం రోజులు మాత్రమే, అంటే 6 రోజులు మాత్రమే సమయం ఇవ్వడం జరిగింది. ఈ సమయంలోపు మేము ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోలేకపోయామని కూడా ప్రజలు, మహిళలందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం మనకు ఈ పథకానికి సంబంధించి ఇంకా 50 లక్షల మంది దాదాపు అప్లై చేసుకోవాలి కాబట్టి అందులో చాలామందికి రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా ఈ గ్యాస్ సిలిండర్ అనేది ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా వారికి రేషన్ కార్డు వచ్చిన తర్వాత అయినా కూడా మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ రేషన్ కార్డు అన్ని అర్హతలు ఉండి కూడా మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేక కనుక ఉంటే మీరు ఇప్పుడే ఎంఆర్ఓ లేదా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి కూడా మీరు ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవచ్చని కూడా cm revanth reddy గారు అయితే చెప్పారండి. ఇంకా ఎవరైనా సరే 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి మీరు అర్హులుగా మిగిలిపోయి ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి కార్యాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోండి. అలాగే ఈ పథకంతో పాటు మనకు 200 యూనిట్ల ఉచిత కరెంటుకు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందండి. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం 200 యూనిట్ల వరకు కూడా కరెంట్ అనేది కాలిస్తే కరెంటు బిల్లు 0 అనేది వేస్తారండి. ఒకవేళ 200 యూనిట్ల పైన ఒక్క యూనిట్ కాలినా కూడా మనకు పూర్తిగా 201 యూనిట్కు కూడా బిల్లు అయితే వేయడం జరుగుతుంది. ఇక దీన్ని అయితే ప్రజలందరూ కూడా తప్పుపడుతున్నారండి. ఎందుకంటే 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తామన్నారు కాబట్టి 201 యూనిట్ అయితే కేవలం ఒక యూనిట్కు మాత్రమే డబ్బులు అనేది బిల్ అనేది వేయాలి. 200 యూనిట్లు ఫ్రీ కింద పక్కన పెట్టేయాలని కూడా ప్రజలు అడుగుతూ ఉన్నారండి. ఇక దీని పట్ల ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. ప్రస్తుతానికైతే మనకు తప్పకుండా ఈ 200 యూనిట్ల పైన మీరు కరెంటు కనుక కాలిస్తే మీకు కరెంటు బిల్ అనేది జనరేట్ అవుతుంది. ఒకవేళ 200 యూనిట్లకు లోపల ఉంటే కనుక మీకు జీరో కరెంటు బిల్ అనేది జనరేట్ చేస్తున్నారండి. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా మీరు ఎవరైనా మిగిలిపోయి ఉంటే మీ యొక్క ఎంఆర్ఓ లేదా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. లేకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కూడా మీరు ఈ పథకానికి సంబంధించి వివరాలు కొనుక్కుని దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అలాగే చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే ఈ పథకాల డబ్బులు రావాలంటే రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు కోసం కూడా ఎదురు చూస్తున్నారండి. ఇక రేషన్ కార్డులను కూడా త్వరలోనే తెలంగాణ cm revanth reddy గారు మీ సేవ ద్వారా అర్హులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు రావాలంటే తప్పకుండా ration card, Aadhaar card, bank ఖాతా కలిగి ఉండాలి. అలాగే మీరు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. మీ యొక్క గ్యాస్కు సంబంధించి మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసి ఉండాలన్నమాట. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది గ్యాస్కి సంబంధించి. అలాగే 2500కు సంబంధించి కూడా ఈ విధమైనటువంటి రూల్స్ అనేవి వర్తిస్తాయని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే అధికారులు అయితే రాబోతున్నారని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట తెలంగాణ ప్రభుత్వం. అంతేకాకుండా మనకు ప్రతి నెల కూడా మనకు ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ప్రస్తుతానికైతే పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 2016 రూపాయలు మరియు 4016 రూపాయలు పాత పెన్షన్లు అమలవుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు కానీ, అలాగే గతంలో ఆసరా పింఛన్లు పొందుతూ ఉన్నవారు కానీ వారందరికీ కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ నెల 25 లేదా 26వ తారీఖు నుంచి కూడా కొత్త చేయూత పింఛన్లు అంటే ఇప్పుడు పెంచినటువంటి పెన్షన్లు 4000 మరియు 6000 రూపాయలను అయితే ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు చేసుకున్నారో ఈ చేయూత పింఛన్లకు వారందరికీ కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక మీటింగ్ అనేది పెట్టి cm revanth reddy గారు ఈ మీటింగ్లోనే మనకు ఈ పెన్షన్లు కూడా పెంచినటువంటి పెన్షన్లు మనకు జమ చేయబోతున్నారండి. ముఖ్యంగా ఈసారి మనకు ప్రజలకు నేరుగా చేతికే ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అకౌంట్లో కాకుండా నేరుగా చేతి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే ఇస్తూ ఉన్నారో పక్క రాష్ట్రంలో చేతికే వాలంటీర్ల ద్వారా, అదేవిధంగా ఇక్కడ కూడా మనకు నేరుగా చేతికే డబ్బులు ఇవ్వడానికి కూడా పెన్షన్ డబ్బులు ఇవ్వడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని చెబుతూ ఉన్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు కానీ పెన్షన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా ఇది పెద్ద శుభార్తని చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ పథకాల డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. పెన్షన్లు కూడా మనకు ఈ నెల 25 నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే పెన్షన్లు కూడా జమ చేస్తామని cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇది మనకు అప్డేటు మహిళలకు మరియు పెన్షన్లకు సంబంధించి. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.